10 ఏళ్ళ kcr అధికారంలో ఉన్నాడు కానీ మూసి ప్రక్షాళన ఎందుకు చేయలేదు? మూసి ప్రక్షాళన మీద కనీసం ఆలోచన కూడా చేయలేదు. kaleshwaram ఒకటి అని కట్టిండు, అది కూలేశ్వరం అయిపోయింది, అది ఎక్కడికక్కడికి కూలిపోవట్టే, పగులు పట్టవట్టే. ఇక శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారానే గోదావరి నీళ్లు అంతో ఎంతో మన telangana కు వస్తున్నాయి. ఎల్లంపల్లి ప్రాజెక్టును వాళ్ళ తాతో ముత్తాతో కట్టలేదు, అప్పుడున్న కాంగ్రెస్ సర్కారులే కట్టిండు. ఆయనకు తాటి చెట్టు అంతా పెరిగినా కూడా ఆయనకు మోకాల్లో ఉంది మెదడు అన వచ్చిండు. మల్లన్న సాగర్ ముచ్చటకొస్తే అది 2008లోనే వైఎస్ఆర్ ప్రారంభించిండు. వీళ్ళు 10 ఏళ్ళ అధికారంలో ఉండి కూడా ఏం చేయలేదు అన్నట్టు మొత్తం మా కాంగ్రెస్ సర్కారులే చేసిండు అన్నట్టు మాట్లాడుకొస్తుండు telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు.
ఒక ఆయన అంటున్నాడు, అయ్యా ఇది kaleshwaram నీళ్ళే కదా అని. ఆయన తాటి చెట్టు లెక్క పెరిగిండు కానీ ఆవకి తాటికాయ అంత కూడా మోకాళ్ళల్లో ఆయనకు తలకాయ లేదు. kaleshwaram project కట్టింది మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, అది కుప్పగూలిపోయింది. kaleshwaram కాస్త కూలేశ్వరం అయింది. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు పేరే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది. అది మీ తాతనో మీ ముత్తాతనో కట్టింది కాదు. ఇవాళ గోదావరి నదీ జలాలు నగరానికి వస్తున్నాయనంటే శ్రీపాద ఎల్లంపల్లే మూలం. అక్కడి నుంచే గోదావరి జలాలను పట్టుకొని హైదరాబాదు నగరానికి మనం ఈరోజు తరలిస్తున్నాం. ఆ సంగతి మర్చిపోయి ఈరోజు మల్లన్న సాగర్ నుంచి అంటున్నాడు. మల్లన్న సాగర్ ఎప్పుడే రాజశేఖర రెడ్డి గారు 2008-9లో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా? ఆనాడు మహారాష్ట్ర సరిహద్దులో ఆదిలాబాదులో ప్రారంభించిన తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు చేవెళ్ళ వరకు తీసుకెళ్లాలని ప్రాణహిత చేవెళ్ళని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు. ఇవాళ రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరిగిందంటే ఈనాడు టీఆర్ చేసిన అన్యాయం కాదా? ఆనాడు చేవెళ్లలో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ప్రాజెక్టు అటు చేవెళ్ళ, వికారాబాద్, తాండూరు, పరిగి వరకు గోదావరి జలాలను అందించడం ద్వారా ఈరోజు ఈ రంగారెడ్డి జిల్లాలో గోదావరి జలాలతోని వ్యవసాయానికి అందించాలని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు congress party చేసిన ప్రణాళిక కాదా?
10 ఏళ్ళుండి మూసి ప్రక్షాళన చేయలేదు. గేట్వే ఆఫ్ ఢిల్లీ తర్వాత గేట్వే ఆఫ్ ముంబై లెక్క హైదరాబాద్ కోసం ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. అక్కడ అభివృద్ధి ఇట్లా ఇక్కడ కూడా జరగాలన్నట్టు చూస్తున్నాం. 3 నెలల్లో హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ స్థాయిలో పోటీ పడే విధంగా తీర్చిదిద్దుతాం. అప్పుడు వైఎస్ఆర్ కనుక ఓఆర్ఆర్ కట్టకపోతే ఈ నగరం ఇంత అభివృద్ధి చెందేదా? నాడు సీఎంలు ప్రణాళికలు చేశారు కాబట్టి ఇప్పుడు ఇట్లా అభివృద్ధి అయింది. అది kcr సార్ ఆయన డబ్బాలు వేసుకుంటున్నాడు అంతే తప్ప telangana ను కావచ్చు హైదరాబాద్ను కావచ్చు అభివృద్ధి చేసిందంతా కాంగ్రెస్ సర్కారే. మళ్ళీ మేము వచ్చిన తర్వాతనే అంతో ఇంతో మళ్ళా గేట్వే ఆఫ్ ఢిల్లీ లెక్క కావచ్చు, ముంబై లెక్క హైదరాబాద్ కూడా తీర్చిదిద్దుతామని చెప్పేసి హైదరాబాద్ నగరం గురించి మాట్లాడుకుంటూ వస్తాడు రేవంత్ రెడ్డి సారు.
10 ఏళ్ళు kcr అధికారంలో ఉన్నాడు. ఎందుకో ఈ మూసీ నది ప్రక్షాళన చెయ్యాలనే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఈరోజు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ను బాగు చెయ్యాలి, మూసీ నది మీద మనం ఎలివేటెడ్ కారిడార్లు కట్టాలి అని ఎందుకు ఆలోచన చేయలే? అందుకే ఈరోజు బుద్వేల్ ప్రాంతాన్ని ఒక అద్భుతమైన హబ్గా మనం ఈరోజు అభివృద్ధి చేయాలనుకున్నాం. గేట్వే ఆఫ్ ఢిల్లీ, ఈరోజు గేట్వే ఆఫ్ ముంబై ఉన్నది, హైదరాబాద్ కూడా గేట్వే ఆఫ్ హైదరాబాద్ కింద ఈరోజు ప్రణాళికలు మనం సిద్ధం చేసుకున్నాం. 3 నెలల్లో ఈ నగరాన్ని ప్రపంచ స్థాయిలో పోటీ పడే నగరంగా మనం తీర్చిదిద్దుకుంటాం. అందుకే ఈరోజు ఈ అభివృద్ధిలో కలిసి రాండి, హైదరాబాదు నగర నిర్మాణంలో మీరు భాగస్వాములు కాండి. ఈ రోజు ఉన్న ఔటర్ రింగ్ రోడ్డు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కట్టకపోయింటే ఈ నగరం ఇంత అభివృద్ధి చెందుతుండేనా? ఆనాడు IT కంపెనీలు తేకపోయింటే, ఫార్మా కంపెనీలు తేకపోయింటే ఇన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తుండేనా? ఇవాళ ప్రపంచ చిత్రపటంలో హైదరాబాదు నగరానికి గుర్తింపు వస్తుండేనా? ఇవన్నీ ఆనాటి ముఖ్యమంత్రులు ప్రణాళికలు చేసిండ్రు కాబట్టే ఈరోజు మన నగరానికి ఒక గొప్ప పేరు వచ్చింది.
గతంలో kcr కూడా చెప్పిండు డల్లాసుని చేస్తా, తర్వాత అమెరికన్ చేస్తా, అది చేస్తా ఇది చేస్తా అని చెప్పిండు. కానీ ముందుగాల మీరు గేట్ వే ఆఫ్ ఢిల్లీయో తర్వాత ముంబైనో తర్వాత చేద్దరు, కానీ 6 గ్యారెంటీలు ఇస్తామన్నారు. 6 గ్యారెంటీలు అయితే ఇయ్యమని చెప్పేసి పబ్లిక్ అడుగుతున్నారు. 6 గ్యారెంటీలను అటకెక్కించి ఇట్లా చెప్తున్నాను వచ్చిర్రు గీ ముచ్చటరికైనా పబ్లిక్.